హాయ్ ఫ్రెండ్స్, కీరదోస పెరుగు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అవ్వైతే మనకు చూపించబోతుంది. చూసేద్దాం రండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
పెరుగులో పసుపు పొడి, పసుపు పొడి అయినాక ఉప్పు వేయాలి. కొద్దిగా ఉప్పు, రుచికి తగినట్టుగా ఉప్పు. సౌతేకాయ వేయాలి. సౌతేకాయ తురుముకొని దీనిలో వేసుకోవాలి. వేసుకున్నాక తిరాపాత పెట్టాలి, నెయ్యి తిరాపాత. అంటే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ తిరాపాత వేయాలి.
స్టవ్ అంటించి ప్యాన్ పెట్టుకోవాలి.
నెయ్యి వేసుకోవాలా. నెయ్యి వేసుకున్నాక బాగా కావాలి. కాగినాక తిరాపత గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆపు. ఆపు. కొద్దిగా ఇంగు వేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసేసుకొని
తర్వాత వేసేసుకున్నాక
వేసేసుకొని కలబెట్టుకొని ఇట్లా పెరుగు పచ్చడి.
గట్టి పెరుగు వేసేసుకోవాలా?
గట్టి పెరుగు బాగుంటుంది టేస్ట్గా. సౌతేకాయ తురుము వేస్తాం కదా, సౌతేకాయ పెరుగు పచ్చడి. కొంచెం పసుపు వేస్తాం. ఇప్పుడే వేసా, కలర్ తక్కువగా ఉన్నట్టుంది. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇది పెరుగు పచ్చడి.
ఫైనల్గా సోదెకాయ పెరుగు పచ్చడి రెడీ అయింది. ఈ సోదెకాయ పెరుగు పచ్చడి పులావ్ అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye bye.